గత ప్రభుత్వ హయాంలో రైతులను ఎన్నో ఇబ్బందులు పెట్టారని మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. దళారులు, మిల్లర్లు రైతులకు డబ్బులు ఇవ్వకుండా వేధించారన్నారు. ఇక నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని పెర్కిట్ గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన సందర్శించారు. అధికారులు సైతం అందుబాటులో లేకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. అధికారులకు మెమో జారీ చేయాలంటూ జిల్లా కలెక్టర్ హనుమంతు గాంధీని ఆదేశించారు.
రైతు పేరు, రైతు డీటెయిల్స్, బ్యాంకు పేరు, అకౌంట్ నెంబర్తో పాటుగా ఎన్ని కిలోలు, ఎన్ని క్వింటాళ్ళు, ఏం రేట్ ప్రకారం దొడ్డోడ్లు అయితే 2320 రూపాయలు, సన్నాలు అయితే 2800 రూపాయలు చొప్పున ఆ యొక్క రిసీట్లో స్పష్టంగా రాసి మొత్తం కలిపి ఎన్ని క్వింటల్ అయింది, ఏ రేట్ ప్రకారం ఎంత డబ్బు వస్తుందో ఆ మొత్తం డబ్బు వివరాలు చూపించి ఆ దానిపైన కొనుగోలు కేంద్రంలో కొనుగోలు చేసినటువంటి ఆ మహిళా సంఘాలు కావచ్చు, డిఆర్డిఓ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, రైతు సంతకంతో పాటుగా అందరు సంతకాలు చేసి రసీదు ఇవ్వాలి. రసీదు ఇచ్చిన తర్వాత.